నా పేరు పూజారి సుచరిత. మా నాన్నగారి పేరు పూజారి వీరయ్య, మా అమ్మగారి పేరు పూజారి లలిత. మాది మహబూబాబాద్ జిల్లా. నా పోస్టింగ్ వచ్చేసి మా ఇంటికి ఒక ఎయిట్ అండ్ హాఫ్ కిలోమీటర్స్ డిస్టెన్స్లో జాబ్ వచ్చింది. ఆ, మా నాన్నగారు టీచరు, ఆ, మా నాన్నగారు సోషల్ టీచర్. సో నాకు కొంచెం అంటే చిన్నప్పటి నుంచి మా నాన్నని చూస్తూ ఆ, కొంచెం ఈ క్రమశిక్షణ, తర్వాత అట్లాగే ఎడ్యుకేషన్ గురించి ఒక ఎంప్లాయీ ఉంటే ఎట్లుంటుంది అనే ఒక విషయం తెలుసు. సో నా ఐడియాలజీ మా డాడీ అని చెప్పొచ్చు. ఆయన నా అడుగులు అంటే నేను నాకు దారేసింది మా నాన్నగారు అని చెప్పొచ్చు. కానీ ఆ దారిలో నన్ను నడిపించింది మాత్రం మా ప్రగతి స్టాఫ్. నాకు తెలుగులో గ్రామర్ కానీ, ఇంగ్లీష్లో గ్రామర్ కానీ, అసలు ఇంగ్లీష్లో మాట్లాడటం కానీ ఇట్లాంటివి ఏమి రావు. అఫ్కోర్స్ మా డాడీ టీచర్ అయినప్పటికీ ఆయన ఇన్ఫ్లుయెన్స్ నా భాషలో చెప్పాలంటే నేను మొద్దునే. అయితే నన్ను నడిపించింది మాత్రం నాకు తెలుగులో, ఈరోజు ఇంగ్లీష్లో నా డిఎస్సిలో నేను మొన్న రాసిన ట్వంటీ ఫోర్ డిఎస్సిలో తెలుగులో నాకు అవుట్ ఆఫ్ అవుట్ ఆఫ్. దానికోసం నేను తెలుగు మేడం ఉమా మేడంకి చాలా చాలా thanks చెప్పాలి. ఆ, ఎందుకంటే మేడం చెప్పించిన గ్రామర్ బుక్ ఇప్పటికీ నా దగ్గర ఉంది. అసలు ఆ పేపర్ మొత్తం చినిగిపోయింది. నా ప్ర- నా జర్నీ టూ థౌజండ్ ఎయిటీన్ అప్పటి నుంచి అప్పటి నుంచి జర్నీ. నేను టూ థౌజండ్ ఎయిటీన్ avanigaddaలో ఉన్నప్పుడు మేడం గ్రామర్ చెప్పిండ్రు. నేను స్టిల్ ఇప్పటికీ కూడా నేను స్కూల్లో గ్రామర్ చెప్పాలి లేదంటే ఎక్కడైనా గ్రామర్ టాపిక్ ఏదైనా డిస్కస్ చేయాలంటే ఆ బుక్కే రిఫర్ చేసుకుంటా. యాజ్ it ఈస్గా ఇంగ్లీష్ కూడా అట్లే. భయం, మ్యాథ్స్ చేయాల్సి వస్తుందేమో, ప్రతి కాంపిటేటివ్ ఫీల్డ్లో మ్యాథ్స్ ఉంటుంది, మ్యాథ్స్ నేను చేయలేను అని చెప్పి నేను మ్యాథ్స్ వదిలేసేదాన్ని. ఆ, కొన్నిసార్లు చీటింగ్ కూడా చేసేదాన్ని. కానీ ఫైనల్గా నేర్చుకోకపోతే మాత్రం ఈ ఇట్లాంటి ఫీల్డ్లో మనం ముందుకు వెళ్ళలేమని చెప్పి అనుకునేదాన్ని. మ్యాథ్స్ రవి సార్ ఇక్కడ ఆ, చాలా చాలా సార్ డెప్త్ నుంచి చెప్పిండ్రు. అంటే చిన్న పిల్లలకి మనం నంబర్స్ నేర్చుకుంటాం కదా, నెంబర్ సిస్టమ్ వన్ టూ త్రీతో సహా నేర్పించారు, అట్లా నేర్పించిర్రు. అండ్ అయినా ఇవన్నీ నేర్చుకున్నా, బేసిక్స్ నేర్చుకున్నా, ఇయర్స్ పాస్ అవుతున్నాయి, జాబ్ వస్తలేదు, నోటిఫికేషన్ వస్తలేదు, వేరే ఏ జాబ్ జాబ్స్ రాసినా జాబ్ వస్తలేదు, కనీసం ఇక్కడ డైలీ టెస్ట్లో మార్కులు కూడా వస్తలేవు, ఇట్లయితే జాబ్ ఎట్లా వస్తుంది అని చెప్పి ఒక టెన్షన్ స్టార్ట్ అయింది. చూస్తే మా డాడీ టీచరు, చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది, నేనేమో ఇట్లా అని చెప్పి ఒక ప్రెషర్ స్టార్ట్ అయింది.
మధ్య మధ్యలో వెళ్ళిపోదాం అనే థాట్ వచ్చేది. నాతో వచ్చినప్పుడు, avanigadda వచ్చినప్పుడు మేము అందరం ఒక లెవెన్ మెంబర్స్ వచ్చినాం. నా ఇంటర్ ఫ్రెండ్స్ అట్లా అందరం డైట్ ఫ్రెండ్స్, ఇంటర్ ఫ్రెండ్స్ అట్లా కలిసి ఒక లెవెన్ మెంబర్స్ వచ్చారు. ఫైనల్గా జాబ్ వచ్చేంత వరకు ప్రగతి ప్రగతిలో ఉన్నది మాత్రం ముగ్గురం, ముగ్గురికి జాబ్స్ వచ్చినాయి.